Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారికి అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక రైతు బంధు పథకానికి సంబంధించి కీలక ప్రకటన అయితే చేశారు. రైతు బంధు పథకానికి సంబంధించి వీరికి మాత్రమే డబ్బులు వేస్తాం, ఇక వచ్చే rythubarosa పథకానికి సంబంధించి కూడా వీరికి అమౌంట్ అనేది జమ అవుతుందని కూడా కీలక ప్రకటన అయితే చేశారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. అటువంటి వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. ఇప్పుడు తాజాగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులకైతే రైతు బంధు అనే పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక ఈరోజు మరొకసారి రేవంత్ రెడ్డి గారు రైతులకు షాకింగ్ న్యూస్ అయితే చెప్పారు. ఇప్పటికే రైతులు రైతు బంధు డబ్బులు జమ కాక ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రకటన కీలక మనకు మరొక బ్యాడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. రైతులకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు రైతు బంధుకి సంబంధించి ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రైతు బంధు కింద కేవలం ఐదు ఎకరాల వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని జమ చేస్తున్నట్లు, అంతేకాకుండా మనకు ఇక నుండి రైతు బంధు సాయాన్ని అయితే నిలిపివేస్తూ కూడా ఉత్తర్వులు జారీ చేశారు. ఇక కేవలం వ్యవసాయ భూములు కలిగిన వారికి మాత్రమే రైతు బంధు సాయాన్ని అందిస్తామని చెప్పారు. అది కూడా ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మాత్రమే రైతు బంధు సాయం అందుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు. ఈ విధంగా తెలంగాణలో ఉన్న రైతులకు రైతు బంధుకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక దీంతో పాటు మనకు రైతులకు ఖచ్చితంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను కూడా ఇవ్వనున్నట్లు కీలక ప్రకటన అయితే వెలువడింది. ఇది రైతులకు రైతు బంధుకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.